Shri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Shri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
ప్రముఖ సినీ హీరో జూనియర్ ఎన్.టి.ఆర్. జన్మదినోత్సవం సందర్భంగా సోమవారం 20వ తేదీ రాత్రి దర్శిలో జూనియర్ ఎన్.టి.ఆర్. ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కేక్ ఏర్పాటు జరగ్గా దర్శి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, junior NTR fans cake cut చేసి అందరికీ స్వీట్లు పంచారు. జూనియర్ ఎన్టీఆర్కు బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో జూనియర్ ఎన్.టి.ఆర్. ఫ్యాన్స్, టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ గారికి బర్త్డే విషెస్, హ్యాపీ బర్త్డే అన్న.